హాయ్ అండి, మాది రాయలసీమ అండి. రాయలసీమ కాడ అన్నమయ్య జిల్లా. మా రాయలసీమ సైడు బీరకాయ పుల్లగూర పచ్చళ్ళు బాగా తింటారండి, పుల్లగూరలు బాగా తింటారండి. ఈ వద్దు నేను బీరకాయ పుల్లగూర చేస్తున్నాను. బీరకాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయ, చింతపండు. బీరకాయలు బాగా ముక్కలు చేసుకోవాలండి తాట తీసి. బీరకాయ ముక్కలు ఈ విధంగా కడుక్కొని ముక్కలు చేసుకోవాలండి. ముందుగా బీరకాయ ముక్కలు వేయాలా, టమోటాలు వేయాలా, ఎర్రగడ్డ ముక్కలు ఈ మాదిరి చేసేసుకోవాలి, పచ్చిమిరపకాయలు, చింతపండు, పసుపు, ఉప్పు, కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే బీరకాయల్లో నీళ్ళు ఉంటాయండి, అవి ఊరుతాయి. స్టవ్ వెలిగించుకునేసి కుక్కర్ పెట్టుకొని ఒక 2-3 విజిల్లు రానిచ్చుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవాలండి బీరకాయ ముక్కలు. చూడు ఎంత బాగా ఉడికాయి. ఇవి నింపుకోవాలండి కచ్చాపిచ్చాగా, ఎక్కువగా మెత్తగా లేకుండా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలా. తగినన్ని పోపు దినుసులు వేసుకోవాలా. ఇవి చిటపటలాడాలండి పోపు దినుసులు. పోపు దినుసులు వేగాయండి. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ వేసుకోవాలండి. ఎల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి.
ఇవి ఒక బ్రౌన్ కలర్ రావాలండి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు ఈ విధంగా పుల్లగూర రుద్దుకొని వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడకాలండి. అయిపోయిందండి. స్టవ్ కట్ చేయాలండి. రెడీ అయిపోయిందండి బీరకాయ టమోటా పులగూర. లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.